అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మరో వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ ఆలయ విశిష్టత చాలా ప్రత్యేకమైనదండి. ఈ ఆలయం ఏంటి అంటే లక్ష్మీ నరసింహస్వామి ఆలయము. ఆ హిరణ్యకశిపుణ్ణి వధించిన అనంతరం ఆ లక్ష్మీ నరసింహస్వామి ఎక్కడ శాంతరూపం దాల్చాడు. హిరణ్యకశిపుణ్ణి వధించిన రూపం అంటే మన కళ్ళ ముందు ఎంత భయంకరమైన రూపం కనిపిస్తుందండి. మరి అంత భయంకరమైన రూపం ఒక చోట శాంతపరచాలి కదా. ఆ రూపాన్ని అలానే ఉంచితే మనం జీవించగలమా? కాబట్టి ఆ శాంత స్వరూపుడైన లక్ష్మీ నరసింహస్వామిని మాత్రమే మనం చూడగలం. అలాంటి ఉగ్ర రూపాన్ని మనం అసలే చూడలేము, భరించలేము. కాబట్టి భక్తుల కోరిక మేరకని ఆ లక్ష్మీ నరసింహస్వామి ఒక చోట శాంత స్వరూపుడిగా వెలిశాడు. ఆ శాంత స్వరూపుడిగా వెలిసిన చోట మరో విషయం ఏంటి అంటే క్షేత్రపాలకుడిగా ఆ శివుడే వెలిశాడు. చూడండి ఎంత చక్కని ప్రదేశం అంటే ఇది. శివకేశవులు ఇద్దరిని మనం ఒకే చోట దర్శనం చేసుకోవచ్చు. మరి శివకేశవులు ఉన్నారు అంటే ఇక్కడ అష్టదిక్పాలకులు కూడా ఉంటారు కదండి. ఆ అష్టదిక్పాలకులు అష్టభుజి రూపంలో కోనేరు రూపంలో ఇక్కడ వెలిశారు. ఆ కోనేరులో స్నానం చేసి ఈ లక్ష్మీ నరసింహస్వామిని, ఆ శివకేశవుల ఇద్దరిని కూడా మనం దర్శనం చేసుకున్నాము అంటే ఇక మనకు జన్మ జన్మల కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి. మనం ఎన్ని పాపాలు చేసినా ఆ పాపాలన్నీ తీరిపోతాయండి. మన కష్టాలన్నీ పోయి ఇక మనం సంతోషంగా జీవించవచ్చు. మన బాధలు కూడా అన్నీ పోతాయి. ఇక్కడికి వచ్చి ఒక్కసారి ఆ కోనేరులో స్నానం చేసి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తే చాలండి, చాలా చక్కగా మనకు ఒక మంచి అనుభూతి వస్తుంది ఈ ఆలయం చూడగానే. చూడండి, ముందుగా ఒక హనుమంతుణ్ణి మనం ప్రార్థించుకొని ఇక్కడ అన్ని సకల దేవతలు, ఆ విష్ణు రూపుడు దశావతారాలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయండి. చూడండి ప్రతి ఒక్క అవతారం. అలానే ఇక్కడ ఈ అయ్యప్ప స్వామి, సాయిబాబా, ప్రతి ఒక్క దేవతా విగ్రహాన్ని ఇక్కడ మనకు ప్రతిష్ఠించారు. ఇవన్నీ తర్వాత కాలంలో ప్రతిష్ఠించింది, కానీ ఉప ఇవన్నీ ఉపవిగ్రహాలు. ప్రధాన ఆలయం మాత్రం ఆ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం అండి. అది పురాతన కాలంలో స్వయంభుగా వెలిసిన ఆ స్వామివారే ఇక్కడ తిష్ట వేసుకొని కూర్చున్నాడు భక్తులను కాపాడడానికని వచ్చి. ఈ ఉగ్రరూపం ఎలా అయితే దాల్చాడో అలానే మళ్ళీ సాలగ్రామాన్ని తన కడుపులో పెట్టుకొని నాభి వద్ద ఉంచుకొని శాంత స్వరూపుడిగా వెలిశాడని ఇక్కడ స్థల పురాణం అండి. సాలగ్రామం తీసుకొని వచ్చి తన నాభి వద్ద ఉంచుకొని వెలిశాడు. కాబట్టి ఇది శివకేశవులకు అతీతమైన రూపము శివకేశవులు. అలానే ఇక్కడ ఏంటి అంటే ముఖ్యమైన విషయం, జైన ప్రవక్త ఈ క్షేత్రాన్ని సందర్శించి స్వామి విశిష్టతలు తెలుసుకొని ఆలయాన్ని నిర్మించాడు. అంటే ఈ ప్ర ఆలయం అక్కడ స్వామివారు వెలిశారు, కానీ ఆలయం ఎవరో ఒకరు ప్రతిష్ఠించాలి కదండి, ఆలయం నిర్మించాలి కదా. ఆ జైన ప్రవక్త ఎవరైతే ఉన్నారో వారు ఇక్కడ స్వామివారి విశిష్టతలు అవన్నీ తెలుసుకొని కూడా ఆలయాన్ని నిర్మించాడని ప్రతీతి. జైనులు ముఖ్యంగా నిర్మించిన ఆలయం ఇది. కాలక్రమేణా ఆ తర్వాత వచ్చిన కాకతీయులు అభివృద్ధి చేశారు ఈ ఆలయాన్ని. శివకేశవుల అభేదాన్ని మరోసారి చాటి చెప్పారు. ఈ ఆలయ క్షేత్రపాలకుడు ఉమామహేశ్వరుడు ఉండడం విశేషం. అలానే ఇక్కడ బ్రహ్మోత్సవాలు ఏం జరుగుతుంటాయి అంటే ముఖ్యంగా లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుంటే మనకు శని బాధలు పోతాయని ప్రతీతి కదండి. అందుకోసమని శనివారం అష్టమితో కూడుకొని అమావాస్య తిథులలో వేల సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. ప్రతి నెల స్వామి నక్ష స్వాతి నక్షత్రం రోజున స్వామివారికి కళ్యాణం నిర్వహిస్తారు. అంటే ప్రతి నెల మాస మాసం ప్రతి నెల కూడా ఇక్కడ కళ్యాణం అనేది నిర్వహిస్తూ ఉంటారు. అలాగే మాఘశుద్ధ అష్టమి నుంచి మాఘశుద్ధ ప్రతిపద వరకు లక్ష్మీ నరసింహస్వామికి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కూడా నిర్వహిస్తూ ఉంటారండి. ఇక్కడ సాక్షాత్తు బ్రహ్మదేవుడే తన స్వహస్తాలతో ప్రారంభించాడండి ఆ కళ్యాణం కానీ ఆ బ్రహ్మోత్సవాలు కానీ ఇవన్నీ కూడా ఇక్కడ బ్రహ్మదేవుడు కూడా మనకు దర్శనమిస్తాడు అని చెప్పుకోవచ్చు. ఈ చక్రతీర్థంతో ఇక్కడ ప్రారంభ ఆలయ ఉత్సవాలు అనేవి ప్రారంభమవుతాయి. ముఖ్యంగా ఇందులో ద్రవిడ ప్రబంధ పారాయణము, స్థపనము, మాతృకా పూజ, రక్షాబంధనము, అంకురార్పణ, శాల ప్రతిష్ట, వాస్తుహోమం, కళ్యాణం, రథోత్సవాలు ఇవన్నీ కూడా ఇక్కడ బ్రహ్మోత్సవాల్లో ఉంటాయి. అధిక సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ మనం కాకతీయులు రాజుల కాలంలో అనుకున్నాం కదండి, కాబట్టి ఆ కాలంలో కుస్తీ పోటీలు కూడా నిర్వహించేవారు ఈ బ్రహ్మోత్సవాల్లో. అది అలానే ప్రతీతిగా వస్తూ ఉంటుంది. ఇక్కడ ఈ తీర్థ ప్రసాదాలు ఇక్కడ స్వీకరించడానికి, బ్రహ్మోత్సవాల ప్రసాదాలు స్వీకరించడానికి తెలుగు రాష్ట్రాల వారే కాకుండా మహారాష్ట్ర, కర్ణాటక వివిధ రాష్ట్రాల నుంచి కూడా అధిక సంఖ్యలో ఇక్కడికి వస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ అష్టముఖి కోనేరు అనేది ఇక్కడ చాలా ప్రసిద్ధి అండి. కలియుగం ప్రారంభంలో దండకారణ్యంలో ఋషులు తపస్సు చేసి సమయం ఈ అష్టముఖి కోనేరు అని చాలా ప్రత్యేకత అండి. ముఖ్యంగా శని త్రయోదశి ఆ రోజుల్లో శని బాధలు తొలగించుకోవడానికి కోనేటిలో స్నానం చేసి ఆ గుట్ట మీద ఉన్న లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుంటే గ్రహదోషాలు అన్నీ కూడా పోతాయండి. మరి ఇక ఈ జనకంపేటలో కొలువైన ఈ లక్ష్మీ నరసింహస్వామిని మనం ఎలా దర్శించుకోవాలి, అక్కడికి ఎలా చేరుకోవాలి అంటే రైలు, రోడ్డు మార్గాలు ప్రతి మార్గం కూడా మనకు అందుబాటులో ఉన్నాయండి. ఈ క్షేత్రం నిజామాబాద్ పట్టణానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయం బోధన్ బాసర వెళ్ళే మార్గంలో ఉంటుంది. రాష్ట్రం నుంచి ప్రతి నలుమూలల నుంచి కూడా నిజామాబాద్కు బస్సు సదుపాయాలు ఉన్నాయి. అలాగే రైలు మార్గాలు కూడా ఉన్నాయి. అక్కడ నుంచి ఆటోలో ఈ ఆలయానికి వెళ్ళవచ్చు. రైల్లో వచ్చేవారు నిజామాబాద్ స్టేషన్లో దిగి రోడ్డు మార్గం అయినా కూడా డైరెక్ట్గా మనం బాసర వెళ్ళే బస్సు ఎక్కితే మనం డైరెక్ట్గా చేరుకోవచ్చు. And please subscribe for more videos and updates. Please subscribe my channel Our Culture and Historical Places. మీరు ఖచ్చితంగా మంచి మంచి వీడియోలను ఈ ఛానల్లో చూస్తారండి. Please stay tune and please subscribe and support us.